Hi friends, welcome to IVL Academy. ఈరోజు 9వ తేదీ మే నెలలో వచ్చినటువంటి ఒక హిందూ న్యూస్ పేపర్లోని ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని చాలా డీటెయిల్డ్గా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా అనువదించాలో నేర్చుకుంటూ ప్రతి ఒక్క గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను చేస్తున్నటువంటి వీడియోలు మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ చేస్తూ ఉండండి. చూడండి headlines. The era of the politics of performance. Era అంటే శకం లేదా యుగం అని అంటారు. Era of the politics of performance. Politics అంటే రాజకీయాలు, పెర్ఫార్మెన్స్ అంటే యుగం, పనితీరు యొక్క రాజకీయాల యుగం. చూడండి, పెర్ఫార్మెన్స్ అంటే పనితీరు, the era of the politics అంటే రాజకీయాల యుగం, పనితీరు యొక్క రాజకీయాల యుగం. చూడండి, వివరాల్లోకి వెళ్తే India's vibrant democracy thrives on the idea that elected representatives embody the people's mandate. చూడండి, ఇండియాస్ అంటే భారతదేశం యొక్క, వైబ్రెంట్ డెమోక్రసీ అంటే శక్తివంతమైనటువంటి ప్రజాస్వామ్యం, వైబ్రెంట్ అంటే శక్తివంతమైన, థ్రైవ్స్ అంటే వృద్ధి చెందుతుంది. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది, ఎందుకంటే ఇండియాస్ వైబ్రెంట్ డెమోక్రసీ అంటే భారతదేశం యొక్క శక్తివంతమైన ప్రజాస్వామ్యం అనేది సింగులర్లో ఉంది, అంటే ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్కి ఎస్ యాడ్ అయింది, అందుకే దీన్ని V5 అంటారు. కేవలం థ్రైవ్ అని ఉంటే దాన్ని V1 అంటారు. ఇక్కడ ఏకవచనం ప్లేస్లో బహువచనం ఉంటే అక్కడ థ్రైవ్ అంటే V1 వస్తుంది. ఇండియాస్ వైబ్రెంట్ డెమోక్రసీ థ్రైవ్స్ అంటే వృద్ధి చెందుతుంది. ఆన్ the idea అంటే ఆలోచన, ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన గురించి చెప్తున్నాం కాబట్టి ది అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. దట్ అది, elected representatives embody the people's mandate. Elected representatives అంటే ఎన్నికైన ప్రజాప్రతినిధులు, రిప్రజెంటేటివ్ అంటే ప్రజాప్రతినిధులు, ఎంబాడీ అనేది ఒక V1. ఇక్కడ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ అనేది బహువచనం కాబట్టి ఎంబాడీ V1 రావడం జరిగింది. చూడండి, ముందు వాక్యంలో సింగులర్ ఏకవచనం కాబట్టి V5 రావడం జరిగింది, ఇక్కడ బహువచనం కాబట్టి V1 రావడం జరిగింది. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. రిప్రజెంటేటివ్స్ ఎంబాడీ, ఎంబాడీ అంటే కలిగి ఉండడం. The peoples mandate అంటే ప్రజల యొక్క ఆదేశాన్ని, మ్యాండేట్ అంటే ఆదేశం. చూడండి, పీపుల్స్ ఈ పక్కన అపాస్ట్రఫీ ఉంది, పీపుల్ అంటే ప్రజలు, పీపుల్స్ మ్యాండేట్ అంటే ప్రజల యొక్క ఆదేశం. అలాగే so 795 MPs, approximately 4,123 members of the legislative assemblies and 31.8 lakh elected representatives in the local government together formulate policies and ensure their implementation at the levels of the central and state government, raise the issues of the people in parliament, assembly and councils and work on issues of importance as part of committees. చూడండి, సో అంటే కాబట్టి 795 ఎంపీస్ అంటే 795 మంది ఎంపీలు, అప్రాక్సిమేట్లీ అంటే దాదాపు, 4,123 అంటే 4,123 members of the legislative assemblies అంటే 4,123 మంది శాసనసభ్యులు. Members of the legislative assemblies అంటే ఎమ్మెల్యేస్ అండ్ మరియు 31.8 lakh elected representatives అంటే 31.8 లక్షల మంది ప్రజాప్రతినిధులు in the local government. 31.8 lakh elected representatives అంటే 31.8 లక్షల మంది ప్రజాప్రతినిధులు in the local government. In the local government అంటే స్థానిక ప్రభుత్వంలో ఎన్నికైనటువంటి 31.8 లక్షల మంది ప్రజాప్రతినిధులు టుగెదర్ కలిసి ఫార్ములేట్ అంటే ఏంటి? ఫార్ములేట్ అంటే రూపొందించారు. చూడండి, ఎక్కడి నుంచి 795 ఎంపీస్ అప్రాక్సిమేట్లీ ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇక్కడి వరకు ఇదంతా కూడా సబ్జెక్టే. ఈ ఫార్ములేట్ అనేది V1 అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది, ఇదంతా బహువచనంలో ఉంది కాబట్టి ఫార్ములేట్ రూపొందించారు. ఏంటి? పాలసీస్ అంటే విధానాలను, అండ్ మరియు ఎన్షూర్ their implementation. చూడండి, చాలా చాలా జాగ్రత్తగా ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఎన్షూర్ అంటే నిర్ధారించడం, their implementation వాటి యొక్క అమలుని నిర్ధారించడం, at the levels of the central and state government అంటే కేంద్ర రాష్ట్ర స్థాయిలో విధానాలు రూపొందించి వాటి అమలును నిర్ధారించడం. Raise the issues of the people in parliament, assembly and councils. చూడండి, రైజ్ the issues అంటే సమస్యలను లేవనెత్తడం. చూడండి, రైజ్ అంటే లేవనెత్తడం, the issue సమస్యలను, ఆఫ్ the people ప్రజల యొక్క సమస్యలను లేవనెత్తడం, ఇన్ పార్లమెంట్ పార్లమెంటులో, అసెంబ్లీ అంటే శాసనసభలో, అండ్ మరియు కౌన్సిల్స్ విధాన మండలులలో, కౌన్సిల్ అంటే విధాన మండలి, అండ్ మరియు వర్క్ ఆన్ ఇష్యూస్ అంటే సమస్యలపై పనిచేస్తారు. ఎవరు? వీళ్ళందరూ ఎన్నికైన ప్రజాప్రతినిధులు. Of importance as part of committees, కమిటీలలో భాగంగా ముఖ్యమైన సమస్యలపై పనిచేస్తారు. ఇంపార్టెన్స్ అంటే ముఖ్యమైన, యాజ్ పార్ట్ ఆఫ్ అంటే భాగంగా, కమిటీస్ అంటే కమిటీలలో భాగంగా ముఖ్యమైన సమస్యలపై పనిచేస్తారు. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. ఎన్నికైన ప్రజాప్రతినిధులు ప్రజల ఆదేశాన్ని కలిగి ఉండాలనే ఆలోచనతో భారతదేశం యొక్క శక్తివంతమైన ప్రజాస్వామ్యం వృద్ధి చెందుతుంది. కాబట్టి 795 మంది ఎంపీలు, దాదాపు 4123 మంది శాసనసభ్యులు మరియు స్థానిక ప్రభుత్వంలో ఎన్నికైన 31.8 లక్షల మంది ప్రజాప్రతినిధులు కలిసి కేంద్ర రాష్ట్ర స్థాయిలో విధానాలు రూపొందించి మరియు వాటి అమలును నిర్ధారించి పార్లమెంటు, శాసనసభ, శాసన మండలులలో ప్రజల సమస్యలను లేవనెత్తి మరియు కమిటీలలో భాగంగా ముఖ్యమైన సమస్యలపై పనిచేస్తారు. ఇలా మనం చాలా డీటెయిల్గా ఒకదాని తర్వాత ఒకటి అర్థం చేసుకుంటూ చదివితే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే at least 75% of Lok Sabha members and nearly 64% of MLAs are graduates. చూడండి, అట్లీస్ట్ అంటే కనీసం, ఇదొక ఇడియం అంటే జాతీయం. 75% ఆఫ్ లోక్సభ మెంబర్స్ అంటే 75% లోక్సభ సభ్యులు అండ్ మరియు నియర్లీ దాదాపు 64% ఆఫ్ ఎమ్మెల్యేస్ అంటే 64% మంది ఎమ్మెల్యేస్ are graduates. ఇదంతా ప్రజెంట్ టెన్స్లోనే ఉంది. ఆర్ గ్రాడ్యుయేట్స్ అంటే పట్టభద్రులు, అంటే చదువుకున్నవారు, అంటే డిగ్రీ పూర్తయిన వాళ్ళు. And considering their central role in policy making and delivering public services, we often forget to ask a key question. చూడండి, అండ్ మరియు considering their central role, considering అంటే పరిగణలోకి తీసుకోవడం, their central role అంటే వారి యొక్క ప్రధాన పాత్రను పరిగణలోకి తీసుకుంటూ, ఇన్ పాలసీ మేకింగ్ అంటే విధాన రూపకల్పనలో, అండ్ మరియు డెలివరింగ్ పబ్లిక్ సర్వీసెస్ ప్రజాసేవలను అందించడంలో, డెలివరింగ్ అంటే అందించడం, ఏంటి పబ్లిక్ సర్వీసెస్ అంటే ప్రజాసేవలను అందించడంలో, we often forget మేము తరచుగా మర్చిపోతాము. ఆఫెన్ అనేది, ఆఫెన్ అంటే తరచుగా, ఫర్గెట్ అనేది V1, ఎందుకంటే ఇక్కడ వి అనేది ప్లూరల్ కాబట్టి we often forget మేము తరచుగా మర్చిపోతాము. టు ఆస్క్ అంటే అడగడం, ఏం అడగడం? ఏ కీ క్వశ్చన్, ఒక ప్రధానమైన ప్రశ్నను అడగడం మేము తరచుగా మర్చిపోతుంటాం. అదేంటో చూడండి. What makes an elected representative competent?
అంటే చూడండి, what makes ఏది చేస్తుంది, అండ్ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ కాంపిటెంట్ అంటే ప్రజాప్రతినిధిని ఏది సమర్థునిగా చేస్తుంది, అంటే ప్రజాప్రతినిధిని ఏది సమర్థునిగా చేస్తుంది. What makes you healthy అంటే మిమ్మల్ని ఏది ఆరోగ్యంగా ఉండడానికి చేసింది అని అంటుంటాం కదా, అలా what makes an elected representative competent అంటే ఏది ప్రజాప్రతినిధిని సమర్థులుగా చేస్తుంది. While educational qualifications provide critical skills, effective governance requires a spectrum of qualities in the form of behavioral, functional and domain based competencies. చూడండి, వైల్ అదే సమయంలో, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అంటే విద్యాపరమైన అర్హతలు, ప్రొవైడ్ కల్పిస్తాయి. ఏం కల్పిస్తాయి? విద్యాపరమైన అర్హతలు కల్పిస్తాయి. క్రిటికల్ స్కిల్స్ అంటే క్లిష్టమైన నైపుణ్యాలను కల్పిస్తాయి. Effective governance requires a spectrum of qualities in the form of behavioural, functional and domain based competency. చూడండి, ఎఫెక్టివ్ గవర్నెన్స్ రిక్వైర్స్ అంటే సమర్థవంతమైన పాలన, రిక్వైర్స్ అవసరం అంటే సమర్థవంతమైన పాలనకి అవసరం. ఏం అవసరమో చూద్దాం. ఎఫెక్టివ్ గవర్నెన్స్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ రిక్వైర్స్ అంటే V5 రావడం జరిగింది. అదే బహువచనం ఉంటే రిక్వైర్ అని వస్తుంది, అంటే V1 వస్తుంది. A spectrum qualities in the form of behavioural, functional and domain based competencies అంటే సమర్థవంతమైన పాలనకు ప్రవర్తన, క్రియాత్మక మరియు డొమైన్ ఆధారిత సామర్థ్యాల రూపంలో లక్షణాల స్పెక్ట్రమ్ అవసరం. కాంపిటెన్సీస్ అంటే సామర్థ్యాలు, బిహేవియరల్ అంటే ప్రవర్తనాపరమైన, ఫంక్షనల్ అంటే క్రియాత్మక అండ్ మరియు డొమైన్ బేస్డ్ కాంపిటెన్సీ డొమైన్ ఆధారిత సామర్థ్యాల రూపంలో లక్షణాల స్పెక్ట్రమ్ అవసరం. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. కనీసం 75% లోక్సభ సభ్యులు మరియు దాదాపు 64% మంది ఎమ్మెల్యేలు పట్టభద్రులు మరియు విధాన రూపకల్పనలో ప్రజాసేవలను అందించడంలో వారి ప్రధాన పాత్రను పరిగణలోకి తీసుకుంటే మేము తరచుగా ఒక కీలకమైన ప్రశ్న అడగడం మర్చిపోతాము. ఏది ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధిని సమర్థులుగా చేస్తుంది? విద్యా అర్హతలు క్లిష్టమైన నైపుణ్యాలను అందచేస్తుండగా సమర్థవంతమైన పాలనకు ప్రవర్తన, క్రియాత్మక మరియు డొమైన్ ఆధారిత సామర్థ్యాల రూపంలో లక్షణాల స్పెక్ట్రమ్ అవసరం. చూడండి, the competencies that are needed. చూడండి, కాంపిటెన్సీస్ అంటే యోగ్యతలు అనొచ్చు లేదా సామర్థ్యాలు అనొచ్చు. That are needed అంటే అవసరమైన యోగ్యతలు లేదా అవసరమైన సామర్థ్యాలు. చూడండి, behavioural skills are at the heart of political competency, enabling politicians to engage effectively with various stakeholders. చూడండి, బిహేవియరల్ స్కిల్స్ అంటే ప్రవర్తనా నైపుణ్యాలు, are at the heart of political competency అంటే రాజకీయ యోగ్యత యొక్క హృదయంలో ఉన్నాయి. పొలిటికల్ కాంపిటెన్సీ అంటే రాజకీయ యోగ్యత, ఎట్ the heart అంటే హృదయంలో ఉన్నాయి. Enabling politicians to engage effectively with various stakeholders అంటే రాజకీయ నాయకులు వివిధ వాటాదారులతో సమర్థవంతంగా పాల్గొనడానికి వీలు కలిగిస్తుంది. ఎనేబులింగ్ అంటే వారిని యాక్టివేట్ చేస్తుంది. ఎవరిని? పొలిటీషియన్స్, రాజకీయ నాయకుల్ని. టు ఎంగేజ్ ఎఫెక్టివ్లీ అంటే సమర్థవంతంగా నిర్వహించడానికి, విత్ వేరియస్ స్టేక్ హోల్డర్స్ అంటే వివిధ వాటాదారులతో సమర్థవంతంగా పాల్గొనడానికి వీలు కలిగిస్తుంది. అలాగే representatives must excel in communication, verbal and writing and public engagement. చూడండి, రిప్రజెంటేటివ్స్ అంటే ప్రజాప్రతినిధులు, మస్ట్ ఎక్సెల్ అంటే ఉన్నతంగా రాణించాలి, ఇన్ కమ్యూనికేషన్ కమ్యూనికేషన్లో, వెర్బల్ అంటే మౌఖికంగా మాట్లాడే పరంగా, అండ్ మరియు రైటింగ్ రాత పరంగా, అండ్ మరియు పబ్లిక్ ఎంగేజ్మెంట్ అంటే ప్రజాపరంగా సమర్థవంతంగా రాణించాలి అనే అర్థం వస్తుంది. Effective leadership and negotiation skills are vital in uniting diverse teams behind a shared vision and managing different stakeholders. చూడండి, ఎఫెక్టివ్ లీడర్షిప్ అంటే సమర్థవంతమైన నాయకత్వం, అండ్ మరియు నెగోషియేషన్ స్కిల్స్ అంటే చర్చల నైపుణ్యాలు, నెగోషియేషన్ అంటే చర్చలు, నైపుణ్యాలు, స్కిల్స్ అంటే నైపుణ్యాలు, are vital in uniting diverse teams. Vital అంటే చాలా ముఖ్యమైనవి. Uniting diverse teams behind a shared vision and managing different stakeholders అంటే భాగస్వామ్య దృష్టితో విభిన్న జట్లను ఏకం చేయడంలో మరియు విభిన్న వాటాదారులను నిర్వహించడంలో సమర్థవంతమైన నాయకత్వం మరియు చర్చల నైపుణ్యాలను చాలా ముఖ్యమైనవి. చూడండి, యునైటింగ్ అంటే ఏకం చేయడం, డైవర్స్ టీమ్ వివిధ రకాల టీంలను ఏకం చేయడంలో, behind a shared vision, different stakeholders అంటే విభిన్న వాటాదారులను, మేనేజింగ్ అంటే నిర్వహించడం. For example, the success of the Swachh Bharat Abhiyan was influenced by the involvement of women Panchayat Raj leaders who promoted behavioural change at the grass roots. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఉదాహరణకు లేదా ఫర్ ఇన్స్టాన్స్ అని కూడా రాసుకోవచ్చు. సందర్భాన్ని బట్టి మనం రాసుకోవడం జరుగుతుంది. The success of the Swachh Bharat Abhiyan was influenced by the involvement of women Panchayati Raj leaders. అంటే స్వచ్ఛ భారత్ అభియాన్ విజయంపై మహిళా పంచాయతీరాజ్ నాయకుల ప్రమేయం ప్రభావం చూపింది. The success of the Swachh Bharat Abhiyan అంటే స్వచ్ఛ భారత్ అభియాన్ యొక్క విజయం, వాజ్ ఇన్ఫ్లుయెన్స్డ్ అంటే ప్రభావం చూపింది. ఎవరి వల్ల? By the involvement of women Panchayati Raj leaders. అంటే మహిళా పంచాయతీరాజ్ నాయకుల ప్రమేయం ప్రభావం చూపింది. చూడండి, విమెన్ పంచాయతీరాజ్ లీడర్స్ పక్కన హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉంది. Who promoted behavioural change at the grass roots అంటే వారు అట్టడుగు స్థాయిలో ప్రవర్తనా మార్పును ప్రోత్సహించారు. బిహేవియరల్ చేంజ్ అంటే ప్రవర్తన మార్పు, ఎట్ the grass roots అంటే అట్టడుగు స్థాయిలో, ప్రమోటెడ్ అంటే ప్రోత్సహించారు. ఎవరైతే అట్టడుగు స్థాయిలో ప్రవర్తనా మార్పును ప్రోత్సహించారో వారే మహిళా పంచాయతీరాజ్ నాయకులు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయడం జరుగుతుంది. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. అవసరమైన యోగ్యతలు లేదా సామర్థ్యాలు. ప్రవర్తనా నైపుణ్యాలు రాజకీయ యోగ్యత యొక్క హృదయాల్లో ఉన్నాయి. రాజకీయ నాయకులు వివిధ వాటాదారులతో సమర్థవంతంగా పాల్గొనడానికి వీలు కలిగిస్తుంది. ప్రతినిధులు తప్పనిసరిగా కమ్యూనికేషన్, మౌఖిక మరియు వ్రాతపరంగా ప్రజాపరంగా సమర్థవంతంగా రాణించాలి. భాగస్వామ్య దృష్టితో విభిన్న జట్లను ఏకం చేయడంలో మరియు విభిన్న వాటాదారులను నిర్వహించడంలో సమర్థవంతమైన నాయకత్వం మరియు చర్చల నైపుణ్యాలు చాలా ముఖ్యమైనవి. ఉదాహరణకు స్వచ్ఛ భారత్ అభియాన్ విజయంపై మహిళా పంచాయతీరాజ్ నాయకుల ప్రమేయం ప్రభావం చూపింది. వారు అట్టడుగు స్థాయిలో ప్రవర్తనా మార్పును ప్రోత్సహించారు. అలాగే సెకండ్ ఫంక్షనల్ కాంపిటెన్సీస్. సెకండ్ అంటే రెండవది. ఫంక్షనల్ కాంపిటెన్సీస్ అంటే క్రియాత్మక సామర్థ్యాలు లేదా యోగ్యతలని కూడా చెప్పొచ్చు. ఫంక్షనల్ అంటే క్రియాత్మక. Beyond being people oriented, representatives must deeply understand the rules and processes underpinning legislation and policy implementation. చూడండి, బియాండ్ బీయింగ్ పీపుల్ ఓరియంటెడ్ అంటే ప్రజాప్రతినిధులు అనేదానికి అతీతంగా, బియాండ్ అంటే అతీతంగా, బీయింగ్ పీపుల్ ఓరియంటెడ్ అంటే ప్రజాప్రతినిధులు అనేదానికి అతీతంగా, రిప్రజెంటేటివ్స్ మస్ట్ డీప్లీ అండర్స్టాండ్ అంటే ప్రజాప్రతినిధులు లోతుగా అర్థం చేసుకోవాలి. రిప్రజెంటేటివ్స్ అంటే ప్రజాప్రతినిధులు, మస్ట్ అంటే తప్పనిసరిగా, డీప్లీ లోతుగా, అండర్స్టాండ్ అర్థం చేసుకోవాలి. ఏం అర్థం చేసుకోవాలి? The rules and processes underpinning legislation and policy implementation అంటే చట్టం మరియు విధాన అమలుకు ఆధారమైన నియమాలు మరియు ప్రక్రియలు. చూడండి, the rules అంటే నియమాలు, అండ్ మరియు ప్రాసెసెస్ అంటే ప్రక్రియలు. అండర్పిన్నింగ్ లెజిస్లేషన్, అండర్పిన్నింగ్ అంటే ఆధారమైన, లెజిస్లేషన్ అండ్ పాలసీ ఇంప్లిమెంటేషన్ అంటే చట్టం మరియు విధాన అమలుకు ఆధారమైనటువంటి నియమాలు మరియు ప్రక్రియలను ప్రజాప్రతినిధులు లోతుగా అర్థం చేసుకోవాలి. This includes understanding their interventions in parliament and state assemblies such as asking questions, initiating discussions, raising important policy matters, monitoring and evaluating policy implementation, providing suggestions and ensuring efficient allocation of union and state budgets. చూడండి, ఇదంతా ఒకటే వాక్యం. This includes, this includes అంటే అందులో ఉన్నాయి. అండర్స్టాండింగ్ their interventions అంటే వారి యొక్క జోక్యాలను అర్థం చేసుకోవడం. ఇంటర్వెన్షన్స్ అంటే జోక్యం. In parliament and state assemblies, పార్లమెంట్లో మరియు రాష్ట్ర శాసనసభలో వారి యొక్క జోక్యాలను అర్థం చేసుకోవడం. సచ్ యాజ్ అలాంటివి, ఎలాంటివంటే ఆస్కింగ్ క్వశ్చన్స్ ప్రశ్నలు అడగడం, ఇనిషియేటింగ్ డిస్కషన్స్ అంటే చర్చలు ప్రారంభించడం, ఇనిషియేటింగ్ అంటే ప్రారంభించడం, డిస్కషన్స్ చర్చలు, రేజింగ్ ఇంపార్టెంట్ పాలసీ మ్యాటర్స్ ముఖ్యమైన విధాన విషయాలను లేవనెత్తడం, రైజింగ్ అంటే లేవనెత్తడం, ఇంపార్టెంట్ పాలసీ మ్యాటర్స్ అంటే ముఖ్యమైన విధాన విషయాలను లేవనెత్తడం, monitoring and evaluating policy implementation అంటే పాలసీ అమలును పర్యవేక్షించడం మరియు మూల్యాంకనం చేయడం. మానిటరింగ్ అంటే పర్యవేక్షణ చేయడం అండ్ మరియు ఇవాల్యుయేటింగ్ మూల్యాంకనం చేయడం, పాలసీ ఇంప్లిమెంటేషన్ పాలసీ అమలును, ప్రొవైడింగ్ సజెషన్స్ అంటే సూచనలు అందించడం అండ్ మరియు ensuring efficient allocation of union and state budgets మరియు కేంద్ర మరియు రాష్ట్ర బడ్జెట్ల సమర్థవంతమైన కేటాయింపులను నిర్ధారించడం. ఎన్షూరింగ్ అంటే నిర్ధారించడం, efficient allocation of union and state budgets అంటే కేంద్ర మరియు రాష్ట్ర బడ్జెట్ల సమర్థవంతమైన కేటాయింపులను నిర్ధారించడం వంటివి ఇందులో ఉన్నాయి. This includes. ఈ విధంగా మీరు ప్రతిరోజు ఏదో ఒక ఎడిటోరియల్ ఆర్టికల్లోని ఒక పారాగ్రాఫ్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి అనువాదం చేస్తూ గ్రామర్ పాయింట్లను తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడతారని ఆశిస్తున్నాను.